కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు అతను మాట్లాడు, అప్పటికే మాకు గొడవలు ఉన్నాయి. అయితే మేము పిలవలే, ముగ్గు పోసుకున్నాడు. ముగ్గు పోసుకున్నాడు పిలవకపోతే ఏం చేసిండంటే మూడో రోజు వచ్చి మా ఇంటి ముందర ఇంకో తెలుగు ఇల్లు ఉంది, ఆ ఇంటికాడికి వచ్చి తిట్టుడు పెట్టిండు. నేను సంతకం పెట్టాను ఎట్లా ఇల్లు ఇల్లు వాడు ఎట్లా కడతాడో చూస్తా అది ఇది అని తిట్టు. అయినా ఫోన్ ఇచ్చి పెట్టిన. మళ్ళీ మూడు రోజులకు మళ్ళీ వచ్చి తిడితే మూడు వారాల కాడికి పిలిపించింది. పిలిపిస్తే పెద్ద మనుషుల సమక్షంలో కాంప్రమైజ్ అయ్యిండు. నా తప్పైందని తప్పనిగా వేయండి. వేయినాక మేము హోటల్లో కూకుండి ఆల్రెడీగా కూకున్నాం. అట్లా దాబాల కూకున్నాక అంచా వెనకకెళ్ళి వచ్చిండు అంత
ఏమన్నాడు?
తిట్టిండు, ఇక బూతులు తిట్టిండు. గ్రామశాఖ అధ్యక్షుడు గణాది కిషన్,
ఎవరు?
రాళ్ళపేట, తంగళ్లపల్లి మండలం, బూతులు తిట్టిండు.
ఏమని తిట్టిండు? ఏమని తిట్టిండు? అదే చెప్పా.
చాలే ముందరికెళ్ళితే నేను కూడా అదే కావచ్చు కానీ వెనకకెళ్ళి వస్తాను అంతే పోయి అక్కడ వాడు ఏమన్నది కామైన ఎందుకుందని నేను
నువ్వేమనలే?
కేసు పెట్టినాను.
ఏమన్నా కేసు పెట్టిన మూడు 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 రోజులే తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టి మూడు రోజులు ఇవ్వాలి.
ఏ పోలీసులో పెట్టినావు?
తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టి ఇవాళ మూడు మూడు రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు కేసు పెట్టి? ఎన్ని రోజులు
ఆ కేసు చేసిరా మరి?
డేట్ని కేసు చేయలేరు.
కేసు చేసి?
అదే దాని గురించి నిన్న తిరిగితే నిన్న మేడం లే అన్నారు. ఇవాళ ఇప్పుడు వచ్చింది.
ఈ కేసు చేయాలి, ఇంతవరకు నీకు ఎఫ్ఐఆర్ ఇవ్వలే.
ఇయ్యలే,
సరే, అలా ఇంకా ఇంకా
ఎఫ్ఐఆర్ ఇయ్యలేరు, మాకు ఏ చెప్తలేరు.
ఓకే.
ఎస్ఐని.
తేదీన రాళ్లపేట గ్రామంలో బాలసాని శ్రీనివాస్ అనే వ్యక్తి మా ఇందిరమ్మ ఇల్లు వస్తే పునాది పోసుకోవడం జరిగింది, ముగ్గు పోసుకోవడం జరిగింది. ఆ ముగ్గు పోసుకుంటే ఆ గ్రామానికి చెందినటువంటి గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ లీడర్ అయినటువంటి కిషన్, గనాది కిషన్కు చెప్పలేదని చెప్పి, పిలవలేదని చెప్పి, మాకు చెప్పకుండా ఏ విధంగా ఈ గ్రామంలో ముగ్గు పోసుకుంటాము అని చెప్పి వెనక నుంచి వచ్చి హోటల్లో కూర్చొని టీ తాగుతున్నటువంటి వ్యక్తిని వెనక నుంచి వచ్చి తబేలుమని తన్నటము, ఆయనే దాదాపు ఐదు మీటర్ల దూరం ఎగిరిపడ్డాడు. ఆయన గ్రామాలలో ఏం నడుస్తూ ఉంది? రాక్షస పాలన నడుస్తూ ఉంది. కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షునికి చెప్పవలసిన అవసరం ఏమున్నది? వాడెవడు? వానికి ఉన్న అధికారాలు ఏంది? ఆయనకు ఇందిరమ్మ ఇల్లు సాక్షి అనేది ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఘన శ్రీనివాస్కి, బాలసాని శ్రీనివాస్కి ఇందిరమ్మ ఇల్లు సాక్ష్యం అయితే ఆయనకు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? మొత్తం గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు, చోటామోటా లీడర్లు అందరూ కూడా దౌర్జన్యాలు సాగిస్తూ ఉన్నారు. ఆయన చేసిన దాడిని పురస్కరించుకొని పద్దెనిమిదో డేట్ నాడు వచ్చి స్థానిక తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే ఇప్పటి వరకల్లా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
మళ్ళీ కౌంటర్ పిటిషన్ అతని నుంచి కూడా తీసుకోవడం జరిగింది. దురదృష్టమో మరి అదృష్టమో మా శ్రీనివాస్ కానీ ఆ రోజు సీసీ ఫుటేజ్ లోపల క్లియర్ కట్గా ఇతన్ని తన్నినట్టు వీడియో రికార్డు ఉంది. ఆ వీడియో రికార్డు కంప్లైంట్తో పాటు అటాచ్ చేస్తే కూడా ఇప్పటి వరకల్లా కూడా ఎలాంటి చర్యలు లేవు, ఎఫ్ఐఆర్ లేదు. ఈ కాంగ్రెస్ పాలనలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పోలీసు రాజ్యాన్ని కొనసాగిస్తున్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. పట్టణాలలో గ్రామాలలో ఉండాలన్నా ఉండద్దా? మరి కాంగ్రెస్ నాయకులు దాడులు చేస్తే, కాంగ్రెస్ నాయకులు అన్యాయాలు చేస్తే, కాంగ్రెస్ నాయకులు అక్రమాలు చేస్తే మరి పిటిషన్లు ఇస్తే కేసులు కట్టమని చెప్పి పోలీసుల ముందు బోర్డులు పెట్టండి. కాంగ్రెస్ నాయకుల మీద ఎవరు పిటిషన్లు ఇవ్వకూడదు, మేము కేసులు కట్టము అని చెప్పి. ఇప్పటికి మూడు రోజులు అవుతా ఉంది, ఎలాంటి యాక్షన్ లేదు. బాధితుడు మూడు రోజుల సంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. నాకు అన్యాయం జరిగింది, కేసు కట్టండి, నేను ఊళ్ళో పోతే బెదిరిస్తుండు, నీ పిటిషన్ ఇచ్చినావు కదరా, ఏం పీక్కుంటావు వీక్కో, నాది ఎవడు వీక్కునేటో లేడు అని చెప్పి ఊళ్ళే మాట్లాడుతుండు. నాకు అక్రమం జరిగింది, అన్యాయం జరిగింది, లబోదిబం మొత్తుకుంటే కూడా కేసులు కట్టలేరు. దానికోసం అని చెప్పి ఈరోజు బాధితునికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తంగళ్లపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా బాధితునికి మద్దతుగా వచ్చింది. ఆయనకు న్యాయం జరిగే వరకు మేము ఆయనకు మద్దతుగా ఉంటాము. ఇవాళ స్థానిక ఎస్ఐ గారిని మాట్లాడితే ఈవినింగ్ వరకు అలా కేసు కడతామని చెప్పి చెప్పారు. కేసు కట్టకపోతే మేము ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా పెడతాము, బాధితునికి న్యాయం జరిగే వరకల్లా ఊరుకునే ముచ్చట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.